సాంబార్ చూసేద్దాం రండి. ఇదో ఈ కప్పుతో ముక్కావు కప్పు పప్పు, కందిపప్పు వేసుకున్నాము. చూడండి, ఇలా నానబెట్టుకొని నీట్గా కడిగి ఒక 3 విజిల్స్ వచ్చేదాకా పెట్టేసుకుందాం పొయ్యి మీద. అది విజిల్ వచ్చేసరికి మనము చింతపండు కూడా నానబెట్టేసుకుందాము. చూడండి, ఒక నిమ్మపండు సైజ్ అంతా చింతపండు. చింతపండు మరీ ఎక్కువ వేసుకుంటే పుల్లగా ఉంటుంది. నేను మామిడికాయ వేస్తున్నాను, అందుకని చింతపండు తగ్గించే వేస్తున్నాను. ఇప్పుడు కూరగాయలు కట్ చేసేసుకుందాం. ఇవన్నీ కట్ చేసేసుకుందాము. మునక్కాయ చూడండి ఎంత పెద్దదో, చాలా పెద్దది. బెండకాయ, 2 మునక్కాయలు, ఒక క్యారెట్, ఒక మామిడికాయ, 3 ఎర్రగడ్డలు, 2 టమోటాలు. ఇవన్నీ కట్ చేసేసుకుందాం. అన్నీ కట్ చేసేసుకున్నాము. చూడండి, పచ్చిమిర్చి, టమోటాలు, ఎర్రగడ్డలు, ఇంకోటి వచ్చి కొత్తిమీర, కరివేపాకు, ఈ కూరగాయలు కూడా కట్ చేసేసుకున్నాము. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం పండి సాంబారు. ముందైతే ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు దీంట్లో ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ కొద్ది కొద్దిగా వేసేసుకుందాం. ఆవాలు అయితే ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు టమోటాలు, ఎర్రగడ్డలు వేసేసుకుందాం. ఇలా టమోటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి వేసేసుకున్నాము. దీంట్లోనే కొద్దిగా కరివేపాకు వేసేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఉప్పు వేసుకుందాం కొద్దిగా. చూడండి, ఒక స్పూన్ నిండా కల్లుప్పు వేసుకోండి. ఆనియన్స్ ఇలా కట్ చేసుకోండి సాంబార్కి. మనం సాంబార్తో పాటు ఈ ఆనియన్స్ తింటుంటే బాగుంటుంది. మామిడికాయ ముక్కలు కూరగాయలతో పాటు ఉన్నాయి కదా, అవి సపరేట్ చేసేసుకున్నాము. మామిడికాయలు ఇప్పుడే వేసుకోకూడదు. ఈ క్యారెట్, బెండకాయ, మునక్కాయ ఉడికిన తర్వాత మనం దించుకుంటాం కదా, సాంబార్ పొడి వేసుకుంటాం కదా, అప్పుడు వేసుకోవాలి మామిడికాయ ముక్కలు. ఒకేసారి వేసామంటే అవన్నీ కరిగిపోతాయి. లేత మామిడికాయ ఇది. ఇప్పుడు మనం దీంట్లో కొద్దిగా ఇంగ వేసేసుకున్నాము. అట్లాగే పసుపు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకుందాం. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఇలాగే ఫ్రై అయినద్దాం. ఆనియన్స్, టమోటాలు ఫ్రై అయ్యే లోపల చింతపండు కలిపేసుకుందాం. అట్లాగే విజిల్ తీసేసి పప్పు కూడా ఎనిపేసుకుందాం. చూడండి, టమోటాలు ఇలా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లో ఈ కూరగాయ ముక్కలు వేసేసుకుందాం. ముందు కొద్దిగా కారం వేసుకుందాం.
1.5 టేబుల్ స్పూన్ వేసాను కారము, పచ్చిమిర్చి వేస్తున్నాను కదా అందుకని. ఇదంతా బాగా ఫ్రై చేసుకుందాం. దీంట్లోనే కూరగాయలు ఎత్తి పోసేసుకుందాం. ఇదంతా బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుందాం. 5 మినిట్స్ తర్వాత ఇలా మూత తీసుకొని ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకొని దీంట్లో చింతపండు పులుసు పోసేసుకుందాం. చింతపండు పులుసు పోసేసాక ఒక 20 మినిట్స్ మూత పెట్టేసి ఇది అలాగే కుక్ చేసుకోవాలి. ఈ కూరగాయ ముక్కలన్నీ ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసి కూరగాయలు ఉడికిన తర్వాత అప్పుడు పప్పు పోసుకోవాలి. మూత పెట్టేసుకుందాం. పప్పు చూడండి ఇలా 3 విజిల్కి ఇలా మెత్తగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది ముద్దకాంతో ఎనిపేసుకుంటే సరిపోతుంది, మిక్సీకి ఏమి వేయాల్సిన అవసరం లేదు. 20 మినిట్స్ తర్వాత ఇప్పుడు చూద్దాము ఈ కూరగాయ ముక్కలన్నీ ఉడికాయా లేదో చూసుకుందాము. చూసుకొని ఈ కందిపప్పు ఎన్నిచ్చుకున్నది కూడా పోసేసుకుందాము. ఇంకో 5 మినిట్స్కి అంతా ఇవి కూడా ఉడికిపోతాయి. క్యారెట్ ఉడికిపోయింది, కొంచెం మునక్కాయ ఉడకాలి. సిమ్లో పెట్టి ఇంకో 5 మినిట్స్ ఉడికించుకుందాం. ఎందుకంటే మళ్ళీ హైలో పెడితే పులుసు అంతా అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే మన ఈ మామిడికాయ ముక్కలు వేసేసుకుందాం. దీంట్లోనే 2 వెల్లుల్లిపాయ ఇలా దంచుకొని, మెత్తగా దంచబడలేదు, ఇట్లా దంచుకొని వేసేసుకోండి. కూరగాయ ముక్కలు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు దీంట్లో కందిపప్పు కూడా వేసేసుకుందాము. అట్లాగే సాంబార్ పొడి కూడా వేసుకుందాం. సాంబార్ పొడి చిన్న స్పూన్ ఇది, అందుకే 2 టేబుల్ స్పూన్లు సాంబార్ పొడి వేసుకున్నాము. ఇదంతా ఒకసారి ఇలా కలుపుకుందాము. మామిడికాయల్లో ఉండే పులుపు అంతా ఊరుతుంది, అందుకే నేను చింతపండు తగ్గించి వేసాను. ఇప్పుడైతే ఈ కందిపప్పు కూడా పోసేసుకుందాము. దీంట్లో కందిపప్పు మెత్తగా వెన్నిచ్చేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఈ కందిపప్పు కూడా పోసేసుకున్నాం దాంట్లో.
కందిపప్పు పోసేసుకున్నాం కదా, ఇంకో 5 మినిట్స్ ఉంటే చాలు. 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆపి దించేసుకుందాము. కొత్తిమీర వేసి సాంబార్ అంతేనండి. ఇలా చేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర ఇప్పుడే వేసేసుకుందాం. మనకు సాంబార్ ఉడికేటప్పుడు ఆ ఫ్లేవరు మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. కొత్తిమీర కూడా ఉడుకుతూ ఉంటే ఆ సాంబార్ పౌడర్ వేసాం కదా, ఆ పౌడర్కి కొత్తిమీర స్మెల్ బాగుంటుంది, టేస్టీ కూడా ఉంటుంది, అదిరిపోతుంది. ఓ 5 మినిట్స్కి అంతా మనకు రెడీ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరింతమందికి వీడియో మరింతమందికి వెళ్తుంది. ఈజీ ప్రాసెస్లో అందరూ కూడా చేసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, టుమారో నెక్స్ట్ కర్రీతో రెడీగా ఉంటాను. బాయ్.